ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి రాబోతుంది. ఈ హిందూ పండుగలలో విశిష్టమైనటువంటి పండుగ శ్రీరామనవమి. ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి శ్రీరామ పండుగ ఎంతో విశిష్టత కలిగి ఉందండి. మామిడి చెట్టు గుబుర్లలో కూర్చుని కోకిల రాగాలు వినిపించేటువంటి మాసం చైత్రమాసం. లేత చిగురాకులతో, మామిడి పూతతో, కాయలతో చెట్టు కలకలలాడిపోతూ ఉంటుంది. ముందుగా చైత్రంలో వసంత ఋతువును ఆహ్వానిస్తూ ఉగాది వస్తుంది. వసంత ఋతువులో ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. మానసిక ఉల్లాసం కలుగుతుంది. పుష్పమాసే హితర రహ సంఘర్ష దివ పుష్పిత అంటే పువ్వులు ఒకదానితో ఒక్కటి పోటీపడి మరీ వికసిస్తూ ఉంటాయంట. ఉగాది పండుగ చేదు తీపి పచ్చడి తినడంతో పాటు శ్రీరామనవమి వేడుకలు కూడా మొదలవుతాయి. ఈరోజు చైత్ర శుద్ధ నవమి, పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళల్లో త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించాడు. రామజనన గాథలోనే విశేషం ఉంది. దాన్ని దేవరహస్యం అనవచ్చు. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించారు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైనటువంటి సర్వలోక వైద్యుడైనటువంటి రాముడు కౌశల్యకు పుత్రుడుగా జన్మించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి, దేవతాశక్తులకు ఆ దేవి ఆది దేవతగా వరమిచ్చినటువంటి నక్షత్రం పునర్వసు. అందుకే నారాయణుడు దేవతా రక్షకుడుగా అతిథి నక్షత్రంలో జన్మించాడని అంటారు. పునర్వసువులో జన్మించటంలో ఇంతటి అంత విశిష్టత ఉంది. ఈ సంవత్సరం ఇరవై రెండున జ జనవరిలో అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగింది. ఇది మన భారతీయులు ఎంతో గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం. ఈసారి వచ్చేది అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత వస్తున్నటువంటి మొదటి శ్రీరామనవమి పండుగ. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో ఈ విధంగా చేస్తే ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు అందరికీ అంది మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. స్వయంగా ఆ అయోధ్యారాముడు మీ ఇంటికి వస్తాడు, కనక వర్షం కురిపిస్తాడు. మీకు ఉన్నటువంటి కష్టాలు దరిద్రాలు మొత్తం పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటిలోనికి ధనం వస్తూనే ఉంటుంది. మరియు శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు రాముని యొక్క భార్య అయినటువంటి సీతాదేవి పూర్వజన్మలో ఎవరు, ఆమె ఏ శాపం ఇవ్వడం వలన రావణుడు అంత అయ్యాడో తెలిపేటువంటి పురాణ కథను తెలుసుకుందామండి. త్రేతాయుగంలో పరమ పవిత్రమైనటువంటి హిమవత్ పర్వత ప్రాంతంలో ఒక తపోవనం ఉంది. ఆ తపోవనంలో కులద్విజుడు అనేటువంటి ఋషి వేద మార్గంలో శ్రీహరి ప్రీతి కోసం తపస్సు చేస్తూ ఉంటాడు. అతడు వేదాధ్యయనం చేస్తూ ఉన్న సమయంలో వేదమాత అతనికి ఒక పుత్రికను ప్రసాదించింది. అతడు ఆమెకు వేదవతి అని పేరు పెట్టాడు. ఆమె పెరిగి పెద్దదైంది. ఆమె సౌందర్యం చూసి దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు మోహించారు. ఆమెను వివాహం చేసుకోవాలని భావించారు. వారు కులద్విజుడితో ఆ విషయం ప్రస్తావించారు. కానీ అతను కోరికను సున్నితంగా తిరస్కరించాడు. పితృదేవునికి వేదవతి నిత్యం పాదసేవలు చేస్తూ ఉండేది. నిత్యం అతడు శ్రీపతిని నీ పతి అవుతాడు అంటూ వేదవతిని దీవించేవాడు. ఈ విధంగా ఇలా ఉండగా దంభుడనే రాక్షసుని దృష్టి వేదవతిని పైన పడింది. ఆ రాక్షసుడు వేదవతిని పొందాలని నిశ్చయించుకుంటాడు. ఆ విషయమై కులధ్వజుడిని కలుస్తాడు. తనకు వేదవతితో వివాహం జరిపించమని చెబుతాడు. అప్పుడు కులధ్వజుడు దేవదేవుడైనటువంటి శ్రీకాంతునికి ఆ జీవితం ఆమె జీవితం అంకితమైనది. నీ వంటి రాక్షసుడికి ఆమె భార్య కాదు అని ఆ రాక్షసుడితో అంటాడు. ఆ మాటలు విన్న దంభుడు కులద్విజుడిని సంహరిస్తాడు. వేదవతి తండ్రి అకాల మరణానికి చింతించింది. పితృదేవుని సత్సంకల్పం నెరవేర్చాలని నిర్ణయించుకుంటుంది. తండ్రి దీవెన ఫలించాలని భావించుకుంటుంది. శ్రీనివాసుని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటుంది. అందుకోసం తపస్సు చేసింది. మరొక వైపు నాలుగు తలలు ఉన్నటువంటి బ్రహ్మను మెప్పించి, మూడు కన్నులు ఉన్నటువంటి శివుణ్ణి ఒప్పించి రావణుడు వరాలు పొందుతాడు. దేవతల రాజైన ఇంద్రుడిని జయిస్తాడు, దోచుకుంటాడు. పుష్పక విమానాన్ని అపహరించి సొంతం చేసుకుంటాడు. లంకాధిపతి నిరంతరం పుష్పక విమానంలో ఆకాశ సంచారం చేస్తూ విహారయాత్రలో ముగుతూ తపోభంగం, భగవంతునికి ప్రాణభంగం, పతివ్రతలకు మానభంగం చేస్తూ అనుభవించేవాడు. ఇలా రాక్షస వినోదాన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి రావణ దృష్టి తీవ్రంగా తపస్సు చేస్తున్నటువంటి మహాసౌందర్యవతి అయినటువంటి వేదవతి మీద పడింది. వెంటనే రావణుని పుష్పక విమానం వేదవతి అంశంలో నిలుచుంటుంది. అప్పుడు వేదవతిని దగ్గరకు వెళ్ళి, సుందరి, ఇది నిర్జల పర్వత ప్రాంతం. నా వంటి వారిని అనుగ్రహించవలసిన సౌందర్య దేవత నువ్వు. నీవు ఏ దేవత అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ ఉన్నావు? నువ్వు కుమారివా, శ్రీమతివా? నీ తల్లిదండ్రులు ఎవ్వరు? నీ చరిత్ర ఏంటి అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి, నేను ఒంటరి కన్యను. నా తండ్రి కులధ్వజుడు. మా పితృదేవతలు వేదగమనంలో జన్మించాను. నా పేరు వేదవతి. తండ్రి నన్ను శ్రీనివాసునికి భార్యను కమ్మని దీవించారు. ఆ శ్రీపతిని భర్తగా పొందాలని తపస్సు చేస్తూ ఉన్నాను అని సమాధానం ఇస్తూ ఉంటుంది. దానికి రావణుడు, అయితే దయచూపని శ్రీపతి కోసం శ్రీపతిని భర్తగా పొందటం కోసం నీవు తపస్సు చేయడం వ్యర్థం, అవివేకం. నిన్ను గాఢంగా ప్రేమించే ఈ లంకాధిపతిని శ్రీపతిగా భావించి నీ పతిగా స్వీకరించడం నీకు సర్వదా శ్రేయస్కరం. అదే వివేకవంతమైన నిర్ణయం అంటాడు. ఆ మాటలు విన్న వేదవతికి కోపం వస్తుంది. నీవు శ్రీహరిని నిందించడం నేను సహించను. శ్రీపతి లోకాధిపతి, నీవు కేవలం లంకాధిపతివి. శ్రీనివాసుని పవిత్రమైనటువంటి నామాన్ని స్మరించడానికి నీవు అనర్హుడవు. నీవు వచ్చిన దారినే వెళ్ళడం నువ్వు చేయాల్సిన పని. తక్షణం నీవు వెళ్ళిపోవలసిందిగా హెచ్చరిస్తున్నాను అంటూ వేదవతి రావణుని మందలిస్తుంది.
అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికి రావణుడు తన ఎడమ చేతితో వే వేదవతి శిరోజాలను పట్టుకుంటాడు. ఆమె శ్రీనివాసుని స్మరించుకొని తన కుడి చేతిని కత్తిగా మార్చుకొని రావణుని బిగపట్టిన తల వెంట్రుకలను ఖండించింది. వేదవతిని పరాభవించే ప్రయత్నంలో రావణుడే పరాభవంతుడవుతాడు. తాను పొందినటువంటి అవమానాన్ని భరించలేక రావణుడు కోపోద్రిక్తుడవుతాడు. ఆవేశంతో వేదవతిని బలవంతం చేయడానికి పూనుకుంటాడు. ఆ ప్రయత్నంలో ముందుకు వెళ్ళగా ఆమె తపోమహిమతో రావణుణ్ణి నిరోధించడానికి అగ్నిని జ్వలింపజేసింది. అతడు వజ్రాయుధంతో మంటలను చల్లారుస్తూ ఆమెను సమీపిస్తాడు. నేను అబలను, నాకు తపోభంగం కలిగించావు, నన్ను మానభంగానికి చేయాలని చూశావు. నా వంటి అబల మూలంగానే నువ్వు మహాబలవంతుడమైనటువంటి నీకు ప్రాణభయం కలుగుతుంది. ఇది తథ్యం అని వేదవతులు కఠినంగా రామ రావణుడిని శపించి తాను సృష్టించుకున్న అగ్నిలోకి అదృశ్యమైపోతుంది. ఆ వేదవతి తర్వాత జన్మలో సీతాదేవిగా జన్మించి రావణుని సంహారానికి కారణమవుతుంది. ఇంక వీడియోలోనికి వెళ్ళే ముందు మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, మిస్ చేసుకోకుండా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. యావత్ భారతదేశము ప్రాణ ప్రతిష్టను వీక్షించింది. ఈ ప్రాణ ప్రతిష్టకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షింతలు అందించారు. భారతదేశంలోని ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలు అందించారు. హిందువులు ఆ అక్షింతలను దాచిపెట్టుకున్నారు కూడా, వృద్ధి చేసుకుని దాచిపెట్టుకున్నారు. ఆ వాటిని శుభకార్యాలకు వాడుతున్నారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి వస్తున్నటువంటి మొదటి రాముల వారి పండుగ కాబట్టి ఈ రామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఒక చిన్న పని చేస్తే సకల శుభాలు కలుగుతాయండి. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదండి, అయోధ్య అక్షింతలను వృద్ధి చేసుకుని దాచుకుంటున్నారు కదా, ఆ అక్షింతల నుంచి రెండు గింజలు తీసుకుని ఆ రెండు అక్షింతలతో ఇంకొన్ని అక్షింతలను వృద్ధి చేసుకుని ఆ అక్షింతలు శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే శ్రీరాముని ముందు దీపం పెట్టాలి. దీపధూప నైవేద్యాలను సమర్పించండి. ఆ తరువాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేక పదకొండు సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత అక్షింతలను ఇంట్లో వారందరూ కూడా తలపైన వేసుకోవాలి. చిన్నపిల్లలకు మాత్రం పెద్దలే వారి తలపైన వేయాలి. తర్వాత కొన్ని అక్షింతలను తీసి పెద్ద పేపర్లో వేసి పొట్లంలాగా కట్టి ధనం దాచుకునేటువంటి ప్రదేశంలో పెట్టండి, లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను పర్సులో కూడా పెట్టుకోవాలి. చదువుకునే పిల్లలు ఉంటే వారి బ్యాగ్లో కూడా కొన్ని అక్షింతలను ఉంచండి. శ్రీరామనవమి రోజున లేదా శ్రీరామ అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే రాముని అనుగ్రహం కలుగుతుందండి. స్వయంగా అయోధ్య రాముడే మన ఇంటికి వస్తాడు, కనకవర్షం కురిపిస్తాడండి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరే వారి దగ్గర నుంచి తీసుకోండి. లేదా కొన్ని అక్షింతలను ఇంటిలోనే కలిపి వాటిని చేతితో పట్టుకొని విజయమంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని జపిస్తే అంత పవిత్రమైనవిగా మారుతాయి. వాటితో చేస్తే అన్ని శుభాలు జరుగుతాయి. కనుక అయోధ్య అక్షింతలతో ఈ విధంగా చేసి అందరూ శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. దేశంలో చాలా ప్రాంతాల్లో కూడా శ్రీరామనవమి తొమ్మిది రోజుల పండుగగా జరుపుకుంటుంటారండి. గ్రామాలలో హరికథలు చెబుతూ ఉంటారు. ప్రతి వీధిలోనూ నవమి పందిళ్ళు వెలుస్తూ ఉంటాయి. సీతారామ కళ్యాణమే కాక సాయంత్రం అయితే ఎన్నెన్నో కార్యక్రమాలకు ఈ పందిళ్ళు నెలవవుతాయి. హరికథ కాలక్షేపం ముఖ్య కార్యక్రమం. సంగీత కార్యక్రమాలు, సాంప్రదాయ నృత్యాలు వంటివి ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరుగుతుంది. అందుకు బుద్ధి గుర్తుగా చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణ భద్రాచలంలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని వైభవపేతంగా వైభవోపేతంగా జరుపుతారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.